పార్టీకి వచ్చిన ఫ్రెండ్స్ అందరూ కూడా మిత్ర లక్ష్మిలను డ్యాన్స్ చేయమని అడుగుతూ ఉంటారు. దాంతో లక్ష్మి నేనా వద్దండి అని చెప్పి మిత్రతో అంటూ ఉంటే, లక్ష్మి నువ్వెంత మంచి డాన్సర్వో నాకు తెలీదా, మన ఫ్రెండ్స్ అంతా అడుగుతున్నారు కదా, పద వెళ్ళి డ్యాన్స్ చేద్దాం, చేయకపోతే ఏం బాగుంటుందని చెప్పి మిత్ర లక్ష్మిని తీసుకెళ్ళి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా ఎంతో రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తూ ఉంటే అందరూ కూడా అలా చప్పట్లు కొడుతూ చూస్తూ ఉంటారు. నిజమే నేను చెబుతున్న జానే జానా పాటకు మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇక ఇదంతా చూస్తున్న మనీషకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇప్పుడు మనీష డ్యాన్స్ చేయాలని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటే మనీషకి పెళ్ళవ్వలేదు కదా, మరి తను ఎవరితో డ్యాన్స్ చేస్తుంది? ఈసారికి మనీషని స్కిప్ చేద్దాం, లేదంటే ఇంకెవరినైనా పార్ట్నర్గా మనీషకి సెట్ చేద్దాం. గతంలో అంటే కాలేజీలో ఉన్నప్పుడు మిత్ర మనీష ఇద్దరు కూడా పార్ట్నర్స్గా డ్యాన్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు మిత్ర వైఫ్ లక్ష్మి వాళ్ళిద్దరూ అలా డ్యాన్స్ చేస్తే ఫీల్ అవుతారు కదా అని చెప్పి అక్కడున్న ఒక ఆవిడ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి లేదు లేదు నేనెందుకు ఫీల్ అవుతాను, నాకు తెలుసు కాలేజ్లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరూ డ్యాన్స్ పార్ట్నర్స్, కానీ ఇప్పుడు డ్యాన్స్ చేసినంత మాత్రాన వాళ్ళేమీ లైఫ్ పార్ట్నర్స్ అయిపోరు కదా, మరి నేనెందుకు ఫీల్ అవుతాను అని చెప్పి మిత్ర గారు వెళ్ళి మనీషాతో డ్యాన్స్ చేయండి అని చెప్పి లక్ష్మి అంటుంది. దాంతో మిత్ర వెళ్ళి మనీషాతో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక మనీష ఎంతో ఆనందంగా మిత్రతో కలిసి డ్యాన్స్ చేస్తూ దీపాలి ధూపాన్ని సాంగ్కి ఇక అలా రొమాంటిక్గా డ్యాన్స్ చేస్తుంది. మిత్ర తనకు ఇష్టం లేకపోయినప్పటికీ లక్ష్మి చెప్పడంతో అలా మనీషాతో కలిసి డ్యాన్స్ చేస్తాడు. మరో పక్క జయదేవ్ మిత్ర గురించి కంగారు పడిపోతూ ఉంటే రాజేశ్వరి ఏమైందిరా, ఎందుకు నిన్నటి నుండి అంతలా టెన్షన్ పడుతున్నావని చెప్పి అంటూ ఉంటే దీక్షితులు గారు మిత్రకి గండ ఉందని చెప్పారక్క, ఇల్లు కదలొద్దని చెప్పారు, అందుకే టెన్షన్ పడుతున్నానని అంటూ ఉంటే మరి తెలిసి కూడా మిత్రని ఎందుకు బయటకు పంపించావురా అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటుంది. ఇక దాంతో జయదేవ్ లక్ష్మి మిత్ర పక్కన ఉండగా మిత్రకి ఏం కాదక్క, గతంలో కూడా ఎన్నో గండాల నుండి లక్ష్మి మిత్రని కాపాడింది, ఈసారి కూడా అదే ధైర్యంతో పంపించాను అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అయినా ఈసారి మిత్రకి గండం వస్తే మనిషి రూపంలో ఉన్న ఆ మనీష వల్ల రావాలి, లక్ష్మి పక్కనుంది కాబట్టి ఆ మనీష మిత్రని ఏమీ చేయలేదు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. నువ్వు ఈ విషయం చెప్పిన దగ్గర నుండి నాకు చాలా కంగారుగా ఉందిరా, అనవసరంగా మిత్రని బయటకు పంపించావేమో అని చెప్పి రాజేశ్వరి అంటూ ఉంటుంది. ఏం కాదులే అక్క అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఆ మనీష దొంగ మొహంది, దేనికైనా తెగిస్తుంది, దాని మొహం చూస్తూ ఉంటే నాకేదో తేడా కొడుతుంది, నేను పెళ్లి టాపిక్ తీసుకురాగానే అమెరికా వెళ్ళిపోతాను అని చెప్పి బిల్డప్లు కొట్టింది. కానీ మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తే ప్రమాదం, నేను వెంటనే లక్ష్మికి ఫోన్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్తాను అంటూ రాజేశ్వరి లక్ష్మికి ఫోన్ చేస్తుంది. ఏంటి పెద్దమ్మగారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు రాజేశ్వరి అమ్మ లక్ష్మి మిత్రకి గండం ఉందని అదేదో దీక్షితులు గారు చెప్పారట, నువ్వు మిత్ర అక్కడే ఉన్నారు కదా, నువ్వు మిత్ర పక్కనే ఉండు, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పి అంటూ ఉంటే, పెద్దమ్మ పార్టీ అయ్యేసరికి నైట్ అవుతుందనుకుంటా, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఫోన్ పెట్టేసిన తర్వాత అక్కడున్న ఇద్దరు ఫ్రెండ్స్ మనీషా గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది గెట్ టుగెదర్ పార్టీయా లేదంటే మనీషా బిల్డప్ పార్టీనా అని చెప్పి అంటూ ఉంటే, రెండు కాదు, మనీషా సెటప్ ఇదంతా. మనీషాని ఇంత ఖర్చు పెట్టుకొని గెస్ట్ హౌస్ని బుక్ చేసి మన అందరినీ కూడా పార్టీకి పిలిచింది. తన స్వార్థం కోసం మనీషా ఎంత దూరమైనా వెళ్తుందని మనకి కాలేజీలో ఉన్నప్పుడే తెలుసు కదా. అలాగే మనీషా దేనికోసమో ఇదంతా చేస్తుంది. మరోపక్క మిత్రకి లక్ష్మితో పెళ్ళైపోయింది. మిత్ర తన భార్యని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. కానీ ఈ మనీషా ఇంకా మిత్రని కోరుకుంటుంది. పాపం లక్ష్మి మనీషా నుండి ఎలా తప్పించుకుంటుందో ఏంటో అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మికి అదంతా కూడా మనీషా సెటప్ అని అర్థమవుతుంది. ఇక ఆ తర్వాత మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా పార్టీలో ఒక చోట కూర్చొని ఉంటారు. అప్పుడు మనీషా ఇద్దరు అబ్బాయిలకు సైగ చేయడంతో వాళ్ళు మిత్ర దగ్గరికి వచ్చి, ఒరే మిత్ర డ్రింక్ తీసుకోరా అని చెప్పి అంటూ ఉంటే, నేను మందు మానేశాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అదేంట్రా మా కోసం తాగొచ్చు కదా, నీకు కిక్ ఇస్తుంది అని చెప్పి వాళ్ళు బలవంతం చేస్తూ ఉంటారు. నా భార్యని నాకు కిక్కురా, ఒకప్పుడు నేను ఎంతలా తాగేశానంటే ఒళ్ళు తెలియనంతగా తాగేశాను, కానీ ఇప్పుడు నా భార్య నా పక్కన ఉండగా నాకు అవసరం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళిద్దరూ, ఏంటి మా సిస్టర్ ఇక్కడే ఉందని తాగడానికి మొహమాట పడుతున్నావా, మా సిస్టర్ తాగొద్దని చెప్పిందా అని వాళ్ళు లక్ష్మితో అంటూ ఉంటారు. దాంతో లక్ష్మి అదేం లేదు అంటూ మిత్రతో, ఏమండి మీకు తాగాలనిపిస్తే తాగండి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదురా నా వైఫ్ చెప్పిందని కాదు, నాకే తాగాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పి మిత్ర బలవంతంగా ఆ డ్రింక్స్ని వద్దని చెప్తాడు. ఇదంతా చూస్తున్న మనీషా, మిత్ర నువ్వు ఆ డ్రింక్ తాగకపోతే నా ప్లాన్ వర్కౌట్ అయ్యేది ఎలా అని చెప్పి ఇక తన ఫ్రెండ్తో, వస్తే మాల్ ఇంకా రాలేదేంటి త్వరగా తెప్పించు అని అంటూ ఉంటుంది. దాంతో మనీషా ఫ్రెండ్ ఎవరో ఒక అతనికి ఫోన్ చేసి త్వరగా రమ్మని చెబుతుంది. ఇక దాంతో అతను మత్తు మందుని తీసుకొచ్చి మనీషా వాళ్ళ ఫ్రెండ్కి ఇవ్వడంతో మనీషా ఫ్రెండ్ ఆ మత్తు మందు తీసుకొచ్చి మనీషా చేతిలో పెడుతూ, ఇది కొంచెం డోస్ ఎక్కువైనా చాలా ప్రమాదకరం అని చెప్పి అంటూ ఉంటే, ఎంత డోస్ ఇవ్వాలో నాకు తెలుసులేవే అని చెప్పి మనీషా ఆ మత్తు మందు తీసుకొని వస్తూ ఉంటే, ఇకప్పుడు మిత్ర ఇంట్లో ఉన్న రాజేశ్వరి పిల్లల చేత లక్ష్మి మిత్ర క్షేమం కోసం దీపాలు పెట్టిస్తూ ఉంటుంది. ఈరోజు దీపావళి కాదు కదా అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. మీ అమ్మ నాన్న బయటకు వెళ్ళారు కదా, అందుకే వాళ్ళ క్షేమం కోసం దీపాలు పెట్టమని చెప్తున్నాను అని అంటూ ఉంటే, అలాగే అమ్మమ్మ, మేము అమ్మ నాన్నల క్షేమం కోసం దీపాలు పెట్టి వాళ్ళ ఇంటికి వచ్చే వరకు అవి ఆరిపోకుండా చూసుకుంటాం అని చెప్పి అంటూ ఉంటారు. పిల్లలంటే మీలా ఉండాలి అని చెప్పి రాజేశ్వరి పిల్లలిద్దరికీ దిష్టి తీస్తుంది. అమ్మ జాను, పిల్లల చేత దీపాలు పెట్టించే బాధ్యత నీదే అని చెప్పి రాజేశ్వరి జానుకి చెబుతుంది. మరో పక్క దేవి అని ఇదేంటి వీళ్ళ కొంపు తీసి మనీష కుట్ర గురించి కానీ తెలిసిపోయిందా అని చెప్పి మనీషకే ఫోన్ చేస్తుంది. ఆంటీ, ఎవరేం చేసినా మిత్రను నా సొంతం అవ్వకుండా ఎవరు కూడా ఆపలేరు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. మరో పక్క లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. తన ఫ్రెండ్స్ ఎంత ఫోర్స్ చేసినా మిత్ర మందు తాగకపోవడంతో మీకు నేనంటే ప్రేమ అని తెలుసు, కానీ మీరు నన్ను ఆరాధిస్తున్నారని ఇప్పుడే తెలిసిందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నేను నిన్ను ఎంతలా ఆరాధిస్తున్నానో ఇప్పుడేంటి మన పెళ్లి రోజున నీకు తెలుస్తుంది అని చెప్పి మిత్ర లక్ష్మితో అంటూ ఉంటాడు. ఇక మనీష తన ఫ్రెండ్ని పంపించి లక్ష్మిని డైవర్ట్ చేసి పక్కకు తీసుకువెళ్ళమని చెబుతుంది.
ఇక ఇంతలో.
మనీష ఫ్రెండ్ మిత్ర దగ్గరికి వచ్చిన తర్వాత లక్ష్మిని మన ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేయాలనుకుంటున్నానని చెప్పి లక్ష్మిని పక్కకు తీసుకొని వెళ్తుంది. ఇక ఒంటరిగా కూర్చున్న మిత్ర దగ్గరికి మనీష మత్తుమందు కలిపిన జ్యూస్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. మిత్ర, నువ్వు హాట్ డ్రింక్స్ని వద్దన్నవాట కదా, నీకోసం కూల్ డ్రింక్ తీసుకొచ్చాను, ఇదిగో తాగు మిత్ర, చివరిసారిగా నాతో కలిసి పార్టీ చేసుకో అని చెప్పి అలా మనీష ఫోర్స్ చేయడంతో మిత్ర ఆ జ్యూస్ని తాగుతాడు. ఇక తాగిన కొద్దిసేపటికే మిత్రకి కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తుంది. ఇందులో ఏమైనా కలిపారా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మిత్ర అని చెప్పి అది జస్ట్ జ్యూస్ మాత్రమే, ఒకవేళ మన ఫ్రెండ్స్ ఆట పట్టించడానికి అందులో ఏమైనా మందు కలిపారేమో అని చెప్పి అంటూ ఉంటుంది. లక్ష్మిని పిలువు, నా కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఈ మాత్రం దానికి లక్ష్మి ఎందుకు మిత్ర, వాటర్ తాగితే సరిపోతుంది, పద నేను తీసుకువెళ్తాను అని చెప్పి మనీష మిత్రని హోటల్ రూమ్లోకి తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్ప లైక్ చేయండి.